Okay right. ఇప్పుడు ఏంటి, రాజ్యసభ తనకి కావా తనకి ఇస్తే బాగుండు, సరే అతనైతే నేను అడగను, వాళ్ళు ఇస్తే తీసుకుంటాను, వాళ్ళు రమ్మంటే చేస్తాను అని అయితే చెప్పారు. సరే, వాళ్ళు ఇచ్చే ఉద్దేశంలో ప్రస్తుతానికి లేరు ఇప్పుడు ఈ వివాదాలు ఇవన్నీ ఉన్న నేపథ్యంలో అనేది ఒకటి నడుస్తుంది. మరి ఇప్పుడు ఆ ఎంపీ సీటు ఆ రాజ్యసభ ఆ తమిళనాడుకి చెందినటువంటి అన్నామలై కానీ, లేక ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి పేరు మందకృష్ణ మాదిగ, ఇక్కడ ఈ రెండు ఒకటి జరుగుతూ ఉన్నది.
అవును, ఈరోజు కిషన్ రెడ్డి
మూడోది ఈ రెండు నడుస్తూ ఉన్నది. ఆల్మోస్ట్ అన్నామలైకి అయిపోతుంది అని అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలవటానికి వెళ్ళేటప్పటికి అక్కడ కిషన్ రెడ్డి గారు ఉండటం, కిషన్ రెడ్డి గారు మన తమిళనాడు రాజకీయాల వ్యవహారాల్లో చాలా కీలకంగా వ్యవహరించటం, ఆయన ఆ టయానికి అక్కడ ఉండి ఆయనతో ముందుగా మాట్లాడి తర్వాత ఆయన వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళి మాట్లాడటం, ఇవన్నీ చూసిన తర్వాత అది అక్కడ ఏమన్నా షేప్ చేంజ్ అవుతుందా ఏంటి?
అయితే ప్రస్తుతానికైతే ఎలాంటి చేంజెస్ లేవు. కొద్దిసేపటి క్రితమే తెలిసిన విషయం ఏంటంటే ఈరోజు కిషన్ రెడ్డితో పాటు మందకృష్ణ మాదిగ కూడా ఉన్నారు. ఇద్దరు కూడా కలిసి అమిత్ షాని కూడా కలిశారు.
ఓ
అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అమిత్ షాను కలవడానికి వెళ్లే ముందు ఆ కిషన్ రెడ్డితో పాటుగా మందకృష్ణ కూడా ఉన్నారు. ఇద్దరు కూడా కలిసి అమిత్ షాను కలిశారు. అంటే ఈ టైంలో అమిత్ షాను కలవడం పైన కొత్త చర్చ అనేది కూడా ప్రారంభమైంది. అంటే కొద్దిసేపటి క్రితం ఆ అన్నామలైకి దాదాపుగా ఖరారైందని చెప్పేసి వార్తలు వచ్చాయి. అన్నామలైని రాజ్యసభకు పంపిస్తున్నారు, ఆయనకు కేంద్ర మంత్రివర్గంలో కూడా ఆయనను తీసుకుంటున్నారు. తమిళనాడులో పార్టీని బలోపేతం చేసే దిశగా చేసే చర్యలోనే బీజేపీ ఈ నిర్ణయం తీసుకుందనేది కూడా మరొక వాదన. అన్నా డిఎంకేతో బీజేపీ ఎప్పుడైతే పొత్తు పెట్టుకోవాలనుకుందో ఆ పొత్తు సందర్భంగా అన్నా డిఎంకే చేసిన ప్రతిపాదన ఏంటంటే తమను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న అన్నామలైని ఆ అధ్యక్ష పదవి నుంచి దింపితే తప్ప మేము పొత్తు పెట్టుకోమని చెప్పేసి ఇటు అమిత్ షా దగ్గర ఇటు పన్నీర్ సెల్వం కానీ లేకపోతే అంటే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతిపాదన అనేది కూడా తీసుకొచ్చారు. చివరికి వాళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గిన బీజేపీ అధిష్టానం అన్నామలైని ఆ పదవి నుంచి తప్పించడం జరిగింది. సో ఈ సందర్భంగా అన్నామలైకి సంబంధించిన అనుచరులు, ఆయన వర్గం కొంత అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటుగా అగ్రెసివ్గా నినాదాలు కూడా చేశారు. సో ఆయనను సంతృప్తి పరిచేందుకు అదేవిధంగా కొంత స్ట్రాంగ్ లీడర్ కాబట్టి ఆయనను రాజ్యసభకు తీసుకొస్తే బాగుంటుంది. ఫర్దర్గా జరగబోయే ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చిలో జరగబోయే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నామలై ఉపయోగపడతాడు అనేది కూడా బీజేపీ ఆలోచనగా కనపడుతోంది. ఆ దిశగా అన్నామలై పేరును కూడా సీరియస్గా పరిశీలించారు.
okay
ఏదైతే విజయసాయి రెడ్డి నిన్న రాత్రి నుంచి చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమాత్రం కూడా సక్సెస్ కాలేదు. ఎందుకంటే ప్రస్తుతానికైతే పార్టీలో చేర్చుకునే ఆలోచన అనేది బీజేపీ అధిష్టానానికి లేదు. అదేవిధంగా రాజ్యసభ ఇచ్చే ఆలోచన అనేది అంతకంటే లేదనేది కూడా ఒక ఒకరిద్దరు ముఖ్యమైన నేతలు కూడా స్పష్టం చేశారు.
right
అయితే ఇప్పుడు Mandakrishna Madiga ఈ టైంలో కలవడం అనేది కూడా కొత్త చర్చకు దారితీసింది.
okay
రాష్ట్రంలో ఈ ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో, ఉభయ రాష్ట్రాల్లో పరిణామాల నేపథ్యంలో ఆయనను కూడా కన్సిడర్ చేయమని చెప్పేసి కూడా కోరినట్లుగా తెలుస్తోంది. కానీ ఫస్ట్ ప్రియారిటీ మాత్రం బీజేపీది అన్నామలై ఉంది. ఒకవేళ అన్నామలైని కనుక అంటే ఆయనని ఇంకా వేరే చోట నుంచి అకామిడేట్ చేయడానికి ఇప్పుడు ఎక్కడా కూడా ఖాళీలు అనేటివి కూడా లేవు కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ అన్నామలైకి ఇస్తారు. ఒక అన్నామలైని కాదన్న పక్షంలో అప్పుడు మందకృష్ణ పేరును పరిశీలించే అవకాశం ఉంది. ప్రధాని విదేశీ పర్యటన తర్వాతనే దీనికి సంబంధించి డెసిషన్ అనేది కూడా తీసుకునే అవకాశాలు అంటే కూడా కనపడుతున్నాయి.
రైట్ రైట్
దాంతోపాటుగా ముఖ్యంగా ఈరోజు అమిత్ షాతో జరిగిన భేటీలో ఈ ఐఏ ఐపీఎస్లకు సంబంధించిన వ్యవహారం అనేది కూడా చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది.
సరే, రైట్ శిరీష్.